టూ ఐడియలిస్టిక్ పాలిటిక్స్ మాట్లాడాలంటే నాకు ఇష్టం. నేను ఐడియలిస్టిక్, నాకు పర్సనల్గా నేను వ్యక్తిగతంగా ఉండగలను, ఎలా ఉండగలను, కానీ నా ఐడియాలజీ అందరి మీద రుద్దాలి, అందరూ పరిపూర్ణంగా ఉండాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే మన రోడ్డు మీదకి వెళ్తేనే ట్రాఫిక్ ఒకలా ఉండదు, అందరిని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాంటిది నేను ఒక్కడే బతకగలనేమో కానీ నేను బతికేది అందరినీ బతకమంటే చాలా కష్టం. అందుకే నేను ఉన్న దాంట్లో కొంచెం ప్రాక్టికల్గా, ప్రాగ్మాటిక్గా నేను ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
సార్, Ramgopal Varma మీ మీద, Ramgopal Varma మిమ్మల్ని ఆకాశానికి ఎత్తిండు. ఆ మధ్యకాలంలో మీకు మీ కుటుంబ సభ్యులు చాలా కామెంట్ చేసిండు ఆయన.
నేను Ramgopal Varma గారి నుంచి ఒకటే మాట చెప్తాను. ఆయన మాట్లాడి ఈ సభలో మాట్లాడే వ్యక్తి కాదు కాదు కానీ బట్ స్టిల్ ఆయనకి ఒకే ఒకసారి సభాముఖంగా, మీడియా ముఖంగా once for all ఆయన I never speak about him again. ఆయన దాదాపు యాభై ఏళ్ళ పైబడ్డ వ్యక్తి, ఆ మధ్యనే పెళ్లి చేసిన కూతురు, పైగా పెళ్లి అయిన కూతుర్ని పెట్టుకొని పోర్నోగ్రఫీ పోర్నోగ్రఫీ ఫిలిమ్స్ని నేను కలెక్ట్ చేసుకుంటానని చెప్పి వ్యక్తి మాటలు నేను ఏం దానికి ఏం గౌరవం, ఏం మాట్లాడమంటారు? ఆయన మాటలు మాట్లాడ ఒక రోజు నన్ను ఎత్తచ్చు, ఒక రోజు నన్ను తగ్గించవచ్చు. నేను వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పుకునే స్థితిలో నేను లేను. సో టూ ఐడియలిస్టిక్ పాలిటిక్స్ మాట్లాడాలంటే నాకు ఇష్టం. నేను ఐడియలిస్టిక్, నాకు పర్సనల్గా నేను వ్యక్తిగతంగా ఉండగలను, ఎలా ఉండగలను, కానీ నా ఐడియాలజీ అందరి మీద రుద్దాలి, అందరూ పరిపూర్ణంగా ఉండాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే మన రోడ్డు మీదకి వెళ్తేనే ట్రాఫిక్ ఒకలా ఉండదు, అందరిని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాంటిది నేను ఒక్కడే బతకగలనేమో కానీ నేను బతికేది అందరినీ బతకమంటే చాలా కష్టం. అందుకే నేను ఉన్న దాంట్లో కొంచెం ప్రాక్టికల్గా, ప్రాగ్మాటిక్గా నేను ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
సార్, Ramgopal Varma మీ మీద, Ramgopal Varma మిమ్మల్ని ఆకాశానికి ఎత్తిండు. ఆ మధ్యకాలంలో మీకు మీ కుటుంబ సభ్యులు చాలా కామెంట్ చేసిండు ఆయన.
నేను Ramgopal Varma గారి నుంచి ఒకటే మాట చెప్తాను. ఆయన మాట్లాడి ఈ సభలో మాట్లాడే వ్యక్తి కాదు కాదు కానీ బట్ స్టిల్ ఆయనకి ఒకే ఒకసారి సభాముఖంగా, మీడియా ముఖంగా once for all ఆయన I never speak about him again. ఆయన దాదాపు యాభై ఏళ్ళ పైబడ్డ వ్యక్తి, ఆ మధ్యనే పెళ్లి చేసిన కూతురు, పైగా పెళ్లి అయిన కూతుర్ని పెట్టుకొని పోర్నోగ్రఫీ పోర్నోగ్రఫీ ఫిలిమ్స్ని నేను కలెక్ట్ చేసుకుంటానని చెప్పి వ్యక్తి మాటలు నేను ఏం దానికి ఏం గౌరవం, ఏం మాట్లాడమంటారు? ఆయన మాటలు మాట్లాడ ఒక రోజు నన్ను ఎత్తచ్చు, ఒక రోజు నన్ను తగ్గించవచ్చు. నేను వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పుకునే స్థితిలో నేను లేను. సో.